కూడా మీ మైండ్లో ఉండడం చాలా సంతోషం. అదేవిధంగా గంగాధర్ గారు చాలా ప్రాక్టికల్ ఇష్యూ చెప్పినారు నాకు, ఏది రోడ్డు గురించి. నిజంగా చెప్తా ఉన్నా, నేను ఎన్నికైన తర్వాత మొట్టమొదట నేను చర్చించింది, ఆలోచించింది ఈ రోడ్డు గురించే. అయితే ఈ ఈ వేదిక రాజకీయాలకు అతీతమైన వేదిక అయినప్పటికీ మనకందరికీ సంబంధించినటువంటి విషయం కాబట్టి నాకు చెప్పక తప్పడం లేదు. ఇది ఎట్లా ఎట్లా గుండె మేసి పెట్టిండ్రంటే, ఇప్పుడు నాకు చేపియన్కి వీల్లేదు, దాన్ని క్యాన్సల్ చేయని కూడా వీల్లేని పరిస్థితి ఉంది. ఇప్పుడు ఎట్లుందంటే, ఇప్పుడు ఆ రోడ్డుకి అగ్రిమెంటే కాలే, కానీ ఓట్ల కోసం జర తవి పడేసిర్రు ఏదో చేస్తున్నామని చెప్పేసి. విషయం ఏంటంటే, అది ఆ కాంట్రాక్ట్ ఎవరో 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 అనాల్సిన అవసరం లేదు, మన పక్క నియోజకవర్గపోడే. అయితే కాంట్రాక్ట్ పట్టుకున్నాడు, అగ్రిమెంట్ కాలే. అగ్రిమెంట్ చేసుకున్న తర్వాత నేను దాన్ని క్యాన్సిల్ చేపించవచ్చు, అగ్ అది తొందరగా అయ్యే పరి ప్రక్రియ. అయితే తీసుకున్నోడు అగ్రిమెంట్ చేసుకోవాలి, చేసుకోనికి ఇష్టపడతలేడు. సరే, అగ్రిమెంట్ ఇష్టపడ ఇష్టపడతలేడు, అగ్రిమెంట్ చేసుకొని వాడు పని చేయకపోతే ఎట్లా సార్ అంటే క్యాన్సిల్ చేయొచ్చు. క్యాన్సిల్ చేస్తే మళ్ళీ నేను ఏమంటారు టెండర్ ప్రక్రియ స్టార్ట్ చేయాలి. మీకు అందరికి అర్థం కావాలని చెప్తున్నా. ఈ అగ్రిమెంట్ క్యాన్సిల్ చేసి టెండర్ మళ్ళీ వేయాలంటే మళ్ళీ ఆరు నెలల పని అవుతుంది. అదే నేను మన కన్సర్న్ డిపార్ట్మెంట్ వాళ్ళకి రిక్వెస్ట్ ఏం చేస్తున్నానంటే, మానవతా దృక్పథంలో ఆ కాంట్రాక్టర్ని బతిమలాడి నేనేం చెప్తున్నా అంటే, కాన్ మీరు చెయ్యండి, మీరు ప్రతిపక్షమా అధికార పక్షమా నాకు అనవసరం, పని చేసేటోడు కావాలి, పని చేయండి, మీ బిల్లుల విషయంలో నేను పోరాడి నేను తీసుకొచ్చేస్తా అంటే, సార్ మాకు చేయడం కుదరదు సార్. ఎందుకు కుదరదు అని అంటే, ఇక్కడ నాసి రకము పని చేసే చేస్తే నోరు మూసుకొని కూర్చుంటోడు లేడు కదా, ఇక్కడ పని పక్కా చేయాల్సి వస్తుంది. పని పక్క చేయాలంటే అక్కడ బొక్కలు ఆల్రెడీ దవ్వుకొని పెట్టుకుంటే పొక్కలు ముయ్యాలి, పొక్కలు ముయ్యాలంటే ఇక్కడ పని కాదు. కాబట్టి పెద్ద సందిగ్ధంలో ఉన్నారు. అయినప్పటికీ ఏదో విధంగా నేను పోరాడి కష్టపడి ఏదో ఒకటి చేసేసి అతి త్వరగా ఈ రోడ్ చేసే బాధ్యత నాది, ఖచ్చితంగా నేను చేస్తాను అది. అయితే విధానపరమైనటువంటి ఏమంటారు ప్రొసీజర్ పరమైనటువంటి ఇబ్బందులు చాలా దరిద్రంగా వేసి పడేసిండ్రు వాళ్ళు, ఏదో గుండె వేసి పడేసి చేసేసిండ్రు. అయినప్పటికీ సంకల్పం ఉంది కాబట్టి ఖచ్చితంగా చేసి తీరుతాం. కొన్ని రోజులు ఓపిక పట్టండి, కొన్ని రోజులు ఓపిక పట్టండి, ఎక్కువ రోజులు కాదు. దానికి ఒక ఏమంటారు సొల్యూషన్ కూడా నేను వెతుకుతున్నా. కొన్ని రోజుల్లోనే ఈ రోడ్ అనేది నాకే చాలా బాగా అనిపిస్తలేదు. నాకు ఆశ ఏంటంటే రోడ్ కారు ఏమంటారు గ్లాస్ దించేసి చేయి చూపించుకోవాల్సిన ఆశ నాది. కారు దించేస్తే మొత్తం నా లోపలికి దుమ్ము వస్తున్నది, నాకు కూడా ఇబ్బంది అవుతున్నది. అది నాకు మెయిన్ ఇబ్బంది అవుతుంది. నేను మాకు గ్లాస్ ఎక్కియాలంటే బాధ అనిపిస్తుంది, గ్లాస్ తీసేయాలంటే దుమ్ము వస్తున్నది, ఏం చేయాలి? కాబట్టి ఖచ్చితంగా చేస్తా. అది దాని గురించి కొంచెం ఓపిక పట్టండి. నేను కూడా బాధపడుతున్నా, మీకు కూడా బాధ ఉన్న విషయం నాకు తెలుసు. Thank you.